విద్యార్థులు ఎల్లవేళలా మంచి ఆలోచనలతో ఉండాలని, ఆ దిశగా పయనించాలని, అప్పుడే మంచి భవిష్యత్తును పొందగలుగుతారని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పాఠశాల పీడీ మాలతి సురేందర్ రెడ్డిలు విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్సులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ వృత్తిపరంగా కానీ సంస్థపరంగా కానీ ఎల్లవేళలా చివరి ఆలోచన ఉండకూడదని, ఎల్లవేళలా కష్టపడుతూ ఉండాలని ఆయన కోరినారు. మనతో అవసరం ఉన్న వారికి వారి అవసరాన్ని తీరిస్తే కలిగే ఆనందం మాటల్లో చెప్పలేమని ఆయన తెలిపారు. విద్యార్థులు ఇష్టంతో కష్టపడి చదవాలని, గొప్పవారు అవుతారని హితవు పలికారు. పిల్లలను సమాజానికి పనికి వచ్చే విధంగా ఉపాధ్యాయులు తయారు చేయాలని, అందుకు అనుగుణంగా ప్రతిరోజు ప్రతి పాఠాన్ని క్రమశిక్షణతో విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధించాలని ఉపాధ్యాయులను కోరారు. విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్సులు ఇచ్చిన ఉపాధ్యాయ సోదరులకు ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సంపద పరంగా కానీ తృప్తి పరంగా కానీ ఒక ఎండ్ పాయింట్ అనేది ఉండదు. ఉంటే బాగుండు. ఈ కుంభకర్ణుడు కోట్లు కోట్లు లక్షలు సంపాదించే సన్యాసులు మనకు కనబడపోదురు. ఇతరులకు ఇవ్వగలిగితే, అవసరమైన వాళ్ళకి ఇవ్వగలిగితే అందులో తృప్తి ఉంటది. అది జీవితానికి నిజమైన తృప్తినిస్తుంది. ఆ గుణం చాలా మంచిది. మనం పాజిటివ్గా ఉంటాం. ఎవరికైనా మనకు అవసరం ఉండినా మన దగ్గరికి వచ్చి వస్తే ఆ టీచర్ పని అయిపోతే నిజంగా తెలియజేస్తున్న ఆ టీచర్ కంటే నేను ఆ రోజు సంతోషంగా ఉంటా. అబ్బా, ఈ రోజు సక్సెస్ అయింది, నాకు ఒక పని చేసి పెట్టిన ఒక టీచర్ వస్తే ఆ రోజు ఆనందంగా ఉంటా, తృప్తిగా ఉంటా. కారణమైంది ఏంటంటే కేవలం చదువు మాత్రమే అని పదే పదే తెలియజేస్తూ, కాబట్టి మీరు కూడా ఒక మంచి ఆలోచన విధానంతో ఆ దిశలో మీ ఆలోచనలు ఉండాలని మీకు మంచి అవకాశం కల్పిస్తున్న ఇటువంటి మా ఉపాధ్యాయులకు, దానికి చిన్నారులు బంగారు తండ్రులు ఇద్దరు, వీళ్ళిద్దరు అబ్బాయిలు బ్రహ్మాండంగా సక్సెస్ అయినారు. బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల్లో జీతాలు వస్తున్నాయి. అందుకే మాలతీ మేడం ఈ పని చేయగలిగింది. కాబట్టి ఇటువంటి అవకాశాలను అన్ని పుణికిపుచ్చుకొని మీరు కూడా వీళ్ళ అబ్బాయిలు ఎట్లయితే చదువుకొని గొప్ప అయినరో మీరు కూడా అట్లా ఎదగాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ.